ఆల్రెడీ ప్రేమ్ కుమార్ వాకిచర్ల ఛానల్లో నేను తీశాను ఈ వీడియో. ఇప్పుడు వాకిచర్ల ప్రేమ్ కుమార్ ప్రపంచంలో అయితే తీస్తున్నాను. ఒకే చెట్టుకి ఆల్మోస్ట్ ఫార్టీ నలభై గూళ్ళు అయితే ఉన్నాయి, పక్షుల గూళ్ళు. యాక్చువల్గా ఇక్కడ మేము ముగ్గురు ఉన్నాం, లేకపోతే కామ్గా ఉంటే ఇక్కడ చూడండి పక్షులు స్టార్ట్ చేసే సౌండ్ అనేది చేస్తున్నాయి, లేకపోతే చేయట్లేదు. ఒక్క చెట్టుకి నలభై గూళ్ళు అంటే వెరైటీ, అంత సామాన్యంగా ఉండవు యాక్చువల్గా. ఈరోజు కొంచెం లైట్ అయితే ఉంది. ఇప్పుడు ఈవినింగ్ ఫైవ్ ఫిఫ్టీన్ అలా అయితే టైం అవుతుంది. వాకిచర్ల ప్రేమ్ కుమార్ ఛానల్లో తీసినప్పుడు అయితే అంత లేదు లైట్. చూడొచ్చు, సూర్యుడు కూడా ఉన్నాడు పక్కనే. చూడండి పక్షులు ఎలా అరుస్తున్నాయో. కెమెరా నుంచి ఒక ఇరవై అడుగుల దూరంలో అయితే ఉంది చెట్టు, అందుకే అంత నీట్గా అయితే కనిపించలేదు పక్షులు. అయినా ఫోన్తో తీయడం చాలా కష్టం, బట్ నేనైతే ప్రయత్నిస్తున్నాను. పక్షులు అరిస్తే బాగుంది. ఓ పెట్ట అయితే అరుస్తుంది మేము ఉన్నామని. అది గుడ్లు గుడ్లు పెట్టినట్టుంది ఎక్కడో, ఓ అని అరుస్తుంది. ఇది డిస్టెన్స్ అయితే చూడండి, ఇక్కడ నుంచి ఆ చెట్టు అంత దూరంలో ఉంది. ఇది వీడియో నచ్చిందా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. Thanks for watching.